శ్రీమాత్రే నమః. శుక్రుడు సూర్యుడికి సంబంధించిన అరుదైన రాజయోగం. ఈ మూడు రాశుల వారికి డబ్బే డబ్బు. గ్రహాలు కాలానుగుణంగా మారడం ద్వారా శుభ మరియు అశుభ యోగాలను సృష్టిస్తాయి. దీని ప్రభావం మానవ జీవితంపై కనిపిస్తుంది. శుక్రుడు మరియు సూర్యుని కలయిక కారణంగా కర్కాటక రాశిలో రాజభంగ్ యోగం ఏర్పడుతుందని, దీని ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తుల స్థానికులపై కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మూడు రాశిచక్ర గుర్తులున్నాయి. ఆకస్మిక ధనలాభం, అదృష్టాన్ని వారికే దక్కే అవకాశం ఉంది. ఆ అదృష్ట రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీకు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాలలో ప్రమోషన్లు మరియు ఇంక్రిమెంట్లతో పాటు అధికారుల మద్దతు దక్కుతుంది. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. అందులో రెండవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి కెరియర్లో మంచి వృద్ధిని పొందుతారు. వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధిస్తారు. అందులో మూడవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి అన్ని రంగాల వారికి విజయం అందుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కెరియర్లో పురోగతికి మంచి అవకాశాలు పొందుతారు. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. ఇంటా బయట కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి.